మన రాష్ట్రంతో సహా దేశవ్యాప్తంగా రోడ్ యాక్సిడెంట్స్ ఏవైతే చూసినట్లయితే గణనీయంగా రోడ్డు ప్రమాదాలు కూడా జాతీయ రహదారులు పక్కా నిర్మాణం కావడంతో, రోడ్డు డివైడర్లు ఏర్పాటు చేయడంతో, అనేక అండర్ పాస్లు, బైపాస్లు, ఫ్లైఓవర్స్ నిర్మాణం కావడంతో వేగవంతంగా వెళ్తూ ఉన్నాము. అనేక రకాల పెట్రోలియం ఉత్పత్తులు సేవ్ అవుతూ ఉన్నాయి. అన్ని వర్గాలకు, అన్ని రకాల వాహనాలకు మేలు జరుగుతూ ఉంది. దాంతోపాటు రోడ్ సేఫ్టీ కూడా ఈరోజు గణనీయంగా పెరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.